సహకార సంఘాల చైర్మన్లకి, సిఇఓలకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రైతు సోదరులకి, అదే మన రుణమాఫీ ప్రోగ్రాం రెండో దఫలో కొంతమంది రైతులు ఇక్కడ పిలవడం మరియు లక్షన్నర లోపల మాఫీ అయిందో ఆ రైతులందరినీ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. మనం లాంఛనంగా విడుదల చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గవర్న గవర్నమెంట్ అంటే ప్రభుత్వం మాట ఇచ్చిన జిల్లా, మన జిల్లాలో మన రాష్ట్రంలో ఎంత వచ్చింది, జిల్లాలో ఎంత వచ్చింది అనేది కూడా మనం ఒకసారి చర్చించుకుందాం. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణలో భూమి కలిగి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయల వరకు ఈ పంట రుణమాఫీ వర్తిస్తుంది. తేదీ పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి బకాయిలు ఉన్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం కింద ప్రతి రైతు కుటుంబం రెండు లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీకి అర్హులు. తొమ్మిది పన్నెండు ఇరవై మూడు తేదీ నాటికి బకాయి ఉన్న అసలు వర్తింపయ్యే వడ్డీ మొత్తం కూడా పథకానికి అర్హత కలిగి ఉంటుంది. రైతు కుటుంబం అని నిర్ణయించడానికి పౌర సరఫరాల శాఖ వారు నిర్వహించే ఆహార భద్రతా కార్డు డేటాబేస్ ప్రామాణికంగా ఉంటుంది. అట్టి కుటుంబంలో ఇంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలు ఉన్నవారు ఉంటారు. ఇవన్నీ కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా. అదేవిధంగా కొంతమందికి ఈ ఈ స్కీమ్ ఏదైతుందో అది వర్తించదు. అది ఎవరికి అంటే ఈ రుణమాఫీ పథకము ఎస్ఐజి గ్రూప్స్కి, జేఏజీ గ్రూప్స్కి, ఆర్ఎంజీ గ్రూప్స్కి గ్రూప్స్ ద్వారా తీసుకున్న రుణాలు వర్తించవు. ఈ రుణమాఫీ పునర్వ్యవస్థీకరించిన లేదా రీషెడ్యూల్ చేసిన రుణాలు వర్తించదు. మరియు కంపెనీలు, ఫర్ములు వంటి సంస్థలకు ఇచ్చిన పంట రుణాలు వర్తించవు. కానీ సహకార సంఘాలు ఏవైతున్నాయో వాటి ద్వారా తీసుకున్న పంట రుణాలు మాత్రం వర్తిస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పిఎం కిసాన్ మినహాయింపులను రాష్ట్ర ప్రభుత్వం వద్ద డేటా లభ్యంగా ఉన్నంత మేరకు మరియు ఆచరణాత్మకంగా అమలు చేయబడిన వీలైనంత వరకు పరిగణనలోకి తీసుకోబడుతుంది. ఇప్పటిదాకా చూసినట్టయితే మన జిల్లాలో అంటే అసెంబ్లీ నియోజకవర్గం వారీగా వివరాలు మీకు తెలియాలనుకుంటున్నాము మేము.
ముందుగా ఆర్మూర్, ఆర్మూర్లో లోన్ అకౌంట్ సంఖ్య ఏంటంటే ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు. ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు, ట్యాక్స్ విధి విధానాలు అవి ఎలా మనకు జిల్లాలో ఇచ్చడం అనేది కాన్స్టిట్యుయెన్సీ వైజ్ చెప్పుకోవడం జరిగింది సార్. దీంట్లో పంపిణీ చేయబడినవి సార్ నలభై మూడు వేల ఏడు వందల నలభై ఒక్క అకౌంట్స్ గాను చేయలేదు సార్. ఇది ఎందుకంటే డీబీటీ ఫెయిల్ అయిన అకౌంట్స్ మూడు వందల యాభై రెండు ఉన్నాయి, నూట పదహారు అకౌంట్లు ఉన్నాయి సార్. అదేవిధంగా తప్పు ఆధార్ సంఖ్య ఉన్నాయి రెండు వందల వివరాలు రెండు. సో మొత్తం కలిసి మనము నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది. ఓకే ఓకే అంటే లక్ష ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు రెండు ఇరవై రెండు వేల ఒకటి. మాక్లూరులో పద్నాలుగు వందల ఐదు అకౌంట్లు, నందిపేటలో పదమూడు వందల నాలుగు వందల నలభై తొమ్మిది, భీమ్గల్లో పద్నాలుగు వందల నలభై నాలుగు, కమ్మర్పల్లి వర్ణిలో ఐదు వందల పది అకౌంట్లు మాఫ్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా బోధనల యాభై ఆరు, రెంజల్లో తొమ్మిది వందల నలభై డెబ్బై నాలుగు, ఎడపల్లి డిచ్పల్లిలో వెయ్యి అరవై రెండు అకౌంట్లు, ఇందల్వాయిలో పదమూడు వందల పది అకౌంట్లు, జక్రాని సౌత్లో ఏడు, మొత్తం ఇరవై ఐదు అకౌంట్లు మాఫీ చేయడం జరిగింది సార్. ఈ రెండో దఫాలో ఓకే సార్. బరోడాలో వెయ్యి యాభై తొమ్మిది అకౌంట్స్, బ్యాంక్ ఆఫ్ ఇండియాలో నాలుగు అకౌంట్లు, ఐసిఐసిఐ బ్యాంక్ మూడు అకౌంట్లు, ఐడిబిఐ బ్యాంక్ ఆరు అకౌంట్లు, ఇండియన్ బ్యాంక్ పదకొండు వందల తొంభై రెండు అకౌంట్లు.
ఆగస్టు కల్లా నేను రెండు లక్షల రుణమాఫీ రైతు కుటుంబాలకు చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు. ఇది రెండు శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, రైతాంగ సోదరులు, భారతదేశ రాజకీయాల్లో రాష్ట్రం అన్న మాటను నిలుపుకునేటువంటి రాష్ట్రం. ఒకేసారి ఒకే పంట కాలంలో, మొదటి పంట కాలంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ మాటను నిలబెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి రాష్ట్ర రైతాంగం పక్షాన, మనందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవనీయులు ఇచ్చారు, దాన్ని కూడా ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా అది కూడా తీర్చేదానికి ఈ ప్రభుత్వం ముందుకుంటుంది. దాని విధి విధానాల కోసం ఏ పద్ధతిలో ఉంటే పంట వేసినటువంటి రైతుకు లాభం జరుగుతుందో, పంట వేసినటువంటి భూములకు ఏ రకంగా ఆ డబ్బు అందాలి అని చెప్పి ఆకాంక్షతోటి కొంత సమయం తీసుకున్నాం. తప్పకుండా ఈ సంవత్సరం కొద్ది కాలంలోనే కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇన్ని రైతాంగ కార్యక్రమాలకు సరే రైతు బిడ్డలే. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆయిల్ ఫామ్ తోటలు పెట్టాలి అంటే ఏంది?
మనకి వంద మెట్రిక్ లక్షల మెట్రిక్ టన్నులు కావాల్సి ఉంటే ఈనాడు ఉత్పత్తి కేవలం మూడు లక్షల టన్నులే ఉంది. అంటే ఇంకా తొంభై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఆయిల్ ఫామ్ దిగుమతి చేసుకుంటున్నాం. లక్ష కోట్ల రూపాయలు విదేశీ మారక ద్రవ్యానికి మనం వెచ్చించాల్సినటువంటి అవసరం వచ్చింది. మీరందరూ చేయి చేయి కలిపితే ఈ ఐదు సంవత్సరాల్లోనే ఐదు లక్షల ఎకరాలు తెలంగాణ జిల్లాలో వేసే అవకాశం ఉంది. అన్ని జిల్లాల్లో కూడా ఆయిల్ ఫెడ్ ద్వారా ఫ్యాక్టరీ నిర్మాణం కొనసాగిస్తున్నాం. కాబట్టి దయచేసి అతి కొద్ది సంవత్సరాల్లోనే మీరు పది లక్షల ఎకరాలకు వెళ్తే తెలంగాణ స్వయం సమృద్ధి కావటమే కాకుండా భారతదేశానికి కూడా ఆయిల్ ఫామ్ సప్లై చేసేటటువంటి శక్తి స్థాయి తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ రైతాంగానికి వస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇన్ని అవకాశాలను యొక్క ఆలోచనలు రైతుల దగ్గర తీసుకెళ్లి రైతులు సుభిక్షంగా ఉండే
పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ.
పండగ వచ్చింది. రుణమాఫీ రుణమాఫీ రైతు రుణమాఫీ ప్రజాపాలన తెచ్చింది చూడు అందరూ మెచ్చేది. కష్టాలను రూపుమాపి సరిచ్చినాక ఇదే పెద్ద పండుగ. ఏక మొత్తం రుణమాఫీ రైతన్నకు అండగా. పదేళ్ళ పాలనలో ఎవరు చేయలేని పని.
చీఫ్ సెక్రటరీ గారికి, నా తోటి శాసనసభ్యులందరికీ, శాసన మండలి సభ్యులందరికీ, ఈ రుణమాఫీ కార్యక్రమంలో లబ్ధిదారులుగా ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదర సోదరిమణులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. శాసనసభ ప్రాంగణంలో రెండో విడత రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమం ఇది ప్రభుత్వానికి సంబంధించినంత వరకు. అంటే ఆనాడు శాసనసభ్యులుగా సభలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే గంటల సమయం కూడా వృధా చేయకూడదు అనేటువంటి ఆలోచనతో ఇక్కడి నుంచే ఈరోజు రెండో విడత రుణమాఫీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతాం. ఎంత త్వరితగతిని తీసుకొని పోతా ఉన్నామంటే జులై పదిహేనో తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగు నాడు క్రాప్ లోన్ సంబంధించి మొడాలిటీస్ ఫైనల్ చేసి ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్లని పొందేటువంటి వాళ్ళందరికీ చేసి చూపించాం కేవలం మూడు రోజులు. రెండవ విడత ఆరు వేల నూట తొంభై కోట్లతో దాదాపు ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు లక్షల అకౌంట్స్ సంబంధించి ఈరోజు ఐదు లక్షల నలభై ఆరు వేల నూట తొంభై తొమ్మిది నూట తొంభై కోట్ల రూపాయలు కూడా ఆటోమేటిక్గా మిగతా రైతులందరికీ ఇక్కడ నుంచి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఏదో ఒక చెక్ ఇచ్చేసి ఎక్కడ పంపిస్తున్నారని ఎవరైనా భావిస్తే పొరపాటు. ఈ ఒక్క చెక్కుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరి అకౌంట్లోకి క్షణాల్లో ఇక్కడ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతా ఉన్నాయి. అదే ఒకసారి పెద్దలు అధ్యక్షులు చైర్మన్ గారు ఇద్దరు ఇక్కడే ఉన్నారు, ఒక్కసారి గమనంలో తీసుకోండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు బాగా గుర్తు, ఆనాడు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా వరంగల్ నగరానికి ఇక్కడ నుంచి పెద్దలు రాహుల్ గాంధీ గారితో పాటు ప్రయాణం చేసే కార్యక్రమంలో భాగంగా వారితో పాటు నేను కూడా అదే హెలికాప్టర్లో ప్రయాణం చేశాను సిఆర్పి లీడర్గా. వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకటించేటప్పుడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అంటే ఇది సాధ్యమా, ఇది చేయగలరా, ఇది సాధ్యం కాదు. ఎందుకంటే ఒక లక్ష రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పిన టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఒకటేసారి చేయలేక నాలుగు దఫాలుగా ఇన్స్టాల్మెంట్ చేసి ఆ లక్ష రూపాయల రుణమాఫీకి సంబంధించిన ఫలితాలు కూడా రైతులకి అందేటట్టు చేయలేక వడ్డీ విపరీతంగా పెరిగి విపరీతమైనటువంటి భారంలో పడినటువంటి సంగతి ప్రభుత్వం చేయలేక చేతులు ఎత్తేసింది. మరి మీరేదో రెండు లక్షల రూపాయలు అంటున్నారు గారు, సాధ్యమే ఇది.